హలో హాయ్ నమస్తే అందరికీ. Welcome back to my channel V G vlogs Telugu. నేను మీ గాయత్రి. ఈరోజు మేము కదిరికి వెళ్తున్నాము. ఎందుకంటారా, ఖాళీగా ఉంటే ఏదో ఒక పని చేయాలి కదా. అంత ఇంపార్టెంట్ పని కాదు, బట్ అవసరమైన పని. మేము ఈరోజు కదిరికి వచ్చామండి. ఎందుకు వచ్చామో నేను ముందు చూపిస్తాను మీకు. కదిరి ఒక ఎమోషన్ అండి మాకు. మాకు ఏ ఏ సంతోషం వచ్చినా, ఏ పండగ వచ్చినా, ఏ పబ్బం వచ్చినా, ఏం జరిగినా సరే కదిరికి వెళ్ళిపోవడం మా ఆనవాయితీ అనమాట. ఎందుకంటే మాకు దగ్గరగా ఉన్న టౌన్ అదే. మాకు చాలా చాలా అసలు ఇష్టమైన టౌన్ అంటే కదిరేనండి. ఇదేనండి మా అందమైన కదిరి. మీరు కూడా కదిరి వాళ్ళేనా? అయితే నా వీడియోకి ఒక లైక్ చేసుకోండి. మా కదిరిలో పువ్వులు చాలా ఫేమస్ అండి. ఇంకా తిరునాళ్ళ టైంకి అయితే ఇంకా పిచ్చి పిచ్చిగా ఫేమస్ అనమాట. చూడండి, ఇవి మేము వెళ్తూ ఉంటే బస్ దిగి ఇవి కనిపించినాయండి పువ్వులు. నాకు బాగా ఇష్టం. ఫస్ట్ ఫస్ట్ వచ్చినాయంట కాపు. అవ్వ చెప్తుంది ఇప్పుడే వచ్చినాయండి. టెన్ రూపీస్ ఒక్కొక్కటి. ఇవి మా ఊరు సైడ్ అయితే, కదిరి సైడ్ అయితే డేరా పూలు అంటారండి. మీ ఊరు సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో రాయండి. ఇదొకటి కొనిచ్చారండి మా బ్రదరు. పెట్టేసేసుకొని అటుగా థియేటర్ వైపు నడిచామండి. అప్పటికి ఇంకా కొంచెం టైం ఉన్నింది మూవీకి. అందుకు శ్రీరామ కూల్ డ్రింక్స్లోకి వెళ్ళి ముగ్గురు మూడు మోసంబి జ్యూస్లు అయితే తాగేసినాము. తాగేసిన తర్వాత మా ఆయన పెద్ద బకాసుడు ఫ్యామిలీ టైపు, అందుకు ఇంకా ఆకలేస్తుందంటేను అన్నపూర్ణ హోటల్ అండి. ఇది మా కదిరికి చాలా ఫేమస్ అనమాట. చాలా ఏళ్ళ నుంచి ఉంది. అక్కడికి వెళ్ళి సింగిల్ సింగిల్ చపాతీలు అయితే ఆర్డర్ చేసుకున్నామండి. ఎందుకంటే మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పుడే జస్ట్ మేము టిఫిన్ చేసుకుని వెళ్ళాము ఆ రోజు. మళ్ళీ హెవీ అయిపోతుందని చెప్పి మేము సింగిల్ సింగిల్ చపాతీనే తిన్నామండి ఆ రోజు. ఇంకా బిల్ పే చేసి మెల్లగా థియేటర్ వైపుకు నడిచాం. ఇదేనండి వేమల థియేటర్, వేమల హాలు. మా చిన్నప్పుడైతే ఇక్కడ సెల్లార్లో అయితే అన్నీ ఢిల్లీ బజార్, బాంబే బజార్ లాగా ఉండింది. అందులో మేము చాలా వస్తువులు కొనుక్కునే వాళ్ళం అనమాట. ఇప్పుడు ఆ బజార్స్ ఏం లేవు. మేము హాఫ్ అన్ అవర్ ముందుగానే వచ్చేసాము. అందుకు ఇదిగో ఇవన్నీ షీల్డ్స్ అన్నీ లోపల పెడితే నేను ఊరికే ఉండకుండా అన్నీ క్యాప్చర్ చేస్తాను. తర్వాత వాళ్ళు టికెట్కి పిలిచారు. టికెట్కి వెళ్ళి కొనేసుకున్నామండి టికెట్స్. కొనేసుకొని లోపలికి వెళ్ళిపోయామండి. హండ్రెడ్ రూపీస్ ఒక టికెట్. లోపలికి వెళ్తే ఇట్లా ఉంది థియేటరు. సినిమా స్టార్ట్ అయిపోయింది. సినిమా స్టార్ట్ అయిన తర్వాత టైటిల్ కార్డ్స్ పడుతున్నప్పుడు కంపల్సరీ వీడియో తీసుకోవాలి కదా, అది మన సాంప్రదాయం. అలా వీడియోనో ఫోటోనో తీసుకునేసేసి మనం వెంటనే స్టేటస్ పెట్టేయాలి. పెట్టేయకపోతే మన ఫ్రెండ్స్ అందరూ ఫీల్ అయిపోరు.
అదేంటి థియేటర్ తర్వాత డైరెక్ట్గా టీకి వచ్చారనుకుంటున్నారా? ఫుల్ హెడేక్ అండి బాబు థియేటర్ అంతా అసలు. అందుకు మూవీ అయిపోయిన వెంటనే ఒక టీ తాగేసి తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు పువ్వులు మస్ట్ అండ్ షుడ్గా కొనుక్కోవాల్సిందే కదిరికి వస్తే. అట్లాగా ఇంటికి ఇంటి బాట పట్టాం. ఇంతకీ మూవీ ఎలా ఉందంటారా? నాకైతే నచ్చలేదండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.